అందరికీ జై శ్రీరామ్. నేను మీ ఊటుకూరు కాళిందిని. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ. ఈరోజు పోతన గారి భాగవతంలో కథా ప్రారంభానికి ముందు ఆయన చేసిన దైవస్థుతిని చూద్దాం. ఇప్పుడు వినాయక ప్రార్థన. ఆదరముప్ప మృక్కిడుదు నద్రిసుతా హృదయానురాగ సంపాదికి, దోషభేదికి, ప్రపన్న వినోదికి, విఘ్నవల్లికాచ్ఛేదికి, మంజువాదికి, అశేష జగజ్జన నందవేదికిన్, మోదక ఖాదికిన్, సమదమూషక సాదికి, సుప్రసాదికిన్. ఏమంటున్నారు పోతన గారు వినాయకుడి గుణగణాలు చెబుతూ? ఆదరముప్ప మృక్కిడుదు నద్రిసుత హృదయానురాగ సంపాదికి. నేనెంతో ఆదరంతో నమస్కారం చేస్తున్నాను. ఎలాంటి వినాయకుడికిట? అద్రిసుత హృదయానురాగ సంపాదికి. అద్రి అంటే పర్వతం కదా, పర్వత రాజపుత్రి పార్వతీదేవి. పార్వతీదేవి హృదయానురాగాన్ని పూర్తిగా సంపాదించిన వినాయకుడికి నమస్కారం చేసుకుంటాను. అంత అనురాగాన్ని ఎలా సంపాదించాడు? ఎన్నో మంచి లక్షణాలు ఉంటాయి కదా, అమ్మ ఎప్పుడూ మురిసిపోయేది కొడుకుని చూసి, పిల్లల్ని చూసి. మరి ఈయన గుణగణాలు ఏంటిటా? దోషభేదికి, దోషాలన్నింటినీ తీసేసేవాట. ప్రపన్న వినోదికి, తనని ఆశ్రయించిన వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చేవాడు. విఘ్నవల్లికాచ్ఛేదికి, విఘ్నాలన్నీ చుట్టుముట్టి మనల్ని కదలకుండా బంధించి వేస్తే వాటిని తునకలు చేసేవాట వినాయకుడు. అలాంటి వినాయకుడికి మంజువాదికి, ఎంతో మంజులంగా మృదువుగా మాట్లాడేవాడుట. అశేష జగజ్జన నందవేదికిన్, అశేష జనానికి ఎప్పుడూ ఆనందాన్ని ఇస్తూ ఉంటాట. మోదక ఖాదికి, మనకి తెలుసు కదా మోదకాలంటే వినాయకుడికి ఇష్టమని, అవి తిని సమద మూషక సాదికి సుప్రసాదికి, మూషక వాహనంపై తిరుగుతూ మనకి వరాల్ని ఇస్తూ అందరినీ చల్లగా చూసే వినాయకుడికి నేను నమస్కారం చేసుకుంటాను అని అన్నారు పోతన గారు.
ఇంకో పద్యం చూడండి. ఇది సరస్వతీదేవిది. పుట్టన్ బుట్ట శిరంబు నన్ములువా అంభోయాన పాత్రంబునన్నెట్టన్ గల్గను కాళిగొల్వను పురాణింపందురంగుంటి మీదెట్టే వెంటంజరింతు తత్సరణి నాకీవమ్మ ఓయమ్మ మేల్పట్టున్నాకగుమమ్మ నమ్మితి జుమీ బ్రాహ్మీ దయాంభోనిధి. ఎంత చక్కగా కోరుకుంటున్నాడు చూడండి. నమస్కారం చేసుకుంటున్నాడు సరస్వతీదేవికి. అమ్మా సరస్వతీదేవి, పుట్టన్ పుట్ట శిరంబు నన్ములువా, నేను తపస్సు చేసుకుంటూ ఉంటే నా తల మీద వల్మీకం వచ్చిందా అంటే అంత తపస్విని కాను. ఎవరి తల మీద వల్మీకం ఏర్పడింది? వాల్మీకి మహర్షి కదా, ఆదికవి. అమ్మా నేను ఆదికవైన వాల్మీకి లాంటి వాడిని కాదు. అంభోయాన పాత్రంబునన్నెట్టన్గల్గను, నీటిని దాటడానికి ఉపయోగపడేది పడవ. ఆ పడవలో పుట్టిన వాడినా నేను కాను. పడవలో పుట్టింది ఎవరు? వ్యాస మహర్షి కదా. ఆ వ్యాసుడంతటి వాడినా నేను కాను. నేను ఆ వాల్మీకిని కాను, ఈ వ్యాసుడిని కాను. కాళి కొల్వను, పోనీ కాళికాదేవిని ప్రసన్నుని గావించి ఆమె వరాన్ని సంపాదించిన కాళిదాసుని అంటే అది కాదు. నేను వాల్మీకిని కాను, వ్యాసుని కాను, కాళిదాసుని కాను. కానీ నేను పురాణింపందరంగుంటి నేను భాగవతాన్ని రాద్దాం అనుకుంటున్నాను. మీదెట్టే వెంటంజరింతు, ఎలా వెళ్ళాలి, ఎట్లా ముందుకు సాగాలి? తత్సరణి నాకీవమ్మ, అదేంటో నాకు కాస్త ఆ పద్ధతి తెలియజేయి తల్లి. ఓయమ్మ మేల్పట్టున్నాకగుమమ్మ, నా చేయి పట్టుకొని నడిపించు తల్లి. నమ్మితి జుమి బ్రాహ్మీ దయాంబోనిధి, అమ్మా నేను నిన్ను నమ్ముకొని ముందడుగు వేస్తున్నాను తల్లి, నన్ను కటాక్షించు అని చక్కగా కోరారు పోతన గారు సరస్వతీదేవిని. ఇంకా సరస్వతీదేవిని ప్రార్థిస్తున్నారు చూడండి. శారద నీరదయందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలకాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగా నగనెన్నడు కలుగు భారతి.
సరస్వతీదేవిని తెల్లని చల్లని వస్తువులతో పోల్చి చెబుతూ ఆమెని ప్రార్థిస్తున్నారమ్మా, నీ స్వరూపాన్ని నేను ఎప్పుడు దర్శించగలను అని అడుగుతున్నారు. వేటి వేటితో పోల్చారట? శరత్కాలంలో తెల్లని మేఘాలు వస్తూ ఉంటాయి, అవి నల్లగా ఉండవు. శరత్కాలంలో చంద్రుడి వెన్నెల, చంద్రుడి కాంతి ఎలా ఉంటుంది? ఎక్కువగా అన్ని కాలాల కంటే శరత్కాలంలో చంద్రుని వెన్నెల ఎక్కువగా ప్రకాశవంతంగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాంటి స్వరూపం గల సరస్వతీదేవి. పచ్చ కర్పూరము, పటీరము, రాజహంసలు, తెల్లని రాజహంసలు, జాజి మల్లెల దండలు, నీహారము, చల్లని గాలి, డిండీరము, వెండి కొండ, తెల్లని కొండ, రెల్లు పూలు, ఇవన్నీ కూడా, ఇవన్నీ పాల సముద్రము, ఇవన్నీ పుండరీకాలు, ఇవన్నీ కూడా ఒక చక్కటి ఆహ్లాదకరమైన వస్తువులు కదా. అలా ఉండే తల్లి సరస్వతీదేవి, నాకు నిన్ను చూడాలని ఉంది, ఎన్నటికి చూడగలుగుతానో కదా అంటున్నారు. ఇంకా సరస్వతీదేవి ప్రార్థన మరోటి. అంబ నవాంబుజోజ్వలకరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విస్తృత విహారిణి నన్ కృపచూడు భారతి. ఏమంటున్నారు పోతన గారు? అంబ నవాంబుజోజ్వల కరాంబుజ, తల్లి తన చేతిలో అప్పుడే వికసించి ప్రకాశమానంగా ఉన్న కమలాన్ని పట్టుకుంటుందిట, పట్టుకొని ఉంటుంది. ఆమె చేయి కూడా కమలం వంటి ప్రకాశవంతమైన సున్నితమైన చేయి. అలాంటి చేతిలో కమలాన్ని పట్టుకొని ఉంటుంది. అలాంటమ్మని శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి, శరత్కాలం నాటి చంద్రుడి వెన్నెల ఎంత ఆహ్లాదకరంగా ప్రకాశమానంగా ఉంటుందో అలా ఉండే తల్లి, అలాంటి కాంతిగ తల్లి. ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దిగ్విభాగా, ఆమె అలంకరించుకున్న ఆభరణాల కాంతి దశ దిశలు ఆవరించుకుని పోయాయట. అలాంటి ఆభరణాలు గల తల్లి. శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ, ఏంటిట, వేదాలన్నీ కూడా ఆమె ప్రభావాన్ని పొగుడుతూ ఉంటాయట, తెలుపుతూ ఉంటాయట. అంత గొప్పని తల్లి. భావాంబర వీధి విస్తృత విహారిణి, మనసుల్ని ఆకాశ వీధిగా చేసుకొని అందులో హాయిగా విహరించే తల్లి, భక్తుల మనస్సులో ఎప్పుడు విహరిస్తూ ఉండే తల్లి. నన్ కృప చూడు భారతి, అమ్మా నన్ను కృపతో చూడు తల్లి అని నమస్కరించుకున్నారు పోతన గారు. ఇప్పుడు దుర్గాదేవి ప్రార్థన. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ధి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అమ్మా దుర్గాదేవి, నాకు గొప్ప కవిత్వ శక్తిని ప్రసాదించు తల్లి. నువ్వు ఎలాంటి దానివి? అమ్మలగన్నయమ్మవి, ముగురమ్మల మూలపుటమ్మవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవుల్నే కన్న తల్లివి. అంత గొప్ప తల్లివి అమ్మా. రాక్షసులని దునుమాడేడి దానివి, అంత శక్తిమంతురాలివి. నిన్ను నమ్మిన వారి మనసుల్లో ఎల్లప్పుడూ ఉంటూ వారికి అండగా నిలిచే తల్లివి. ఓ దుర్గాదేవి, నన్ను కృపతో చూడు, నాకు మంచి కవితా శక్తిని ప్రసాదించు తల్లి అని పోతన గారు దుర్గాదేవిని ప్రార్థించారు. ఇంకా లక్ష్మీదేవిని ఏమని ప్రార్థించారో చూడండి, ఎంత బాగుంటుందో ఈ పద్యం. హరికిన్ పట్టపు దేవి పుణ్యముల ప్రోవు అర్ధంపు వెన్నిక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతల్తో నాడు పూబోడి తామరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసురతన్లేములు బాబు తల్లి సిరి ఇచ్చు నిత్య కళ్యాణముల్. సిరి లక్ష్మీదేవి. ఎవరిట లక్ష్మీదేవి? హరికిన్ పట్టపుదేవి, శ్రీహరి పట్టపురాణి. పుణ్యముల ప్రోవు, అన్ని పుణ్యాలు కుప్పగా చేరితే వచ్చే రూపమే లక్ష్మీదేవి. అలాంటి పుణ్యముల ప్రోవు, అర్ధంపు బెన్నిక్క సకల సంపదలకు ఆలవాలం ఆ తల్లి. చంద్రుతో బుట్టువు, క్షీరసాగర మథన సమయంలో చంద్రుడితో పాటుగా తాను పాల సముద్రం నుంచి ఉద్భవించిన తల్లి.
భారతీ గిరిసుతలతో నాడు పూబోడి. ఆమె చెలికత్తెలు స్నేహితురాళ్ళు ఎవరుట? సరస్వతీదేవి, పార్వతీదేవి. వాళ్ళిద్దరితో చెట్టా పట్టాలు వేసుకొని ఆడుకునే తల్లి లక్ష్మీదేవి. తామరలందుండెడి ముద్దరాలు, తామర పువ్వులో ఆమె కూర్చొని ఉంటుంది. ఇక్కడ మనం తామర పువ్వు అంటే ఆ తామర పువ్వులో కూర్చోవటం అది సరే, మన మనస్సులు కూడా తామరల్లాగా ప్రకాశమానంగా నిష్కల్మషంగా ఉంటే గనక మన హృదయాల్లో కూడా అమ్మవారు స్థిరంగా కూర్చొని ఉంటుంది. మన గృహాల్లో కూడా ఆమె కళ ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది. అది చెబుతున్నారన్నమాట. జగముల్ మన్నించు నిల్లాలు, సకల జగాలు కూడా ఆమెని ఎంతో గౌరవంగా ఆదరిస్తూ అభిమానిస్తూ పూజిస్తూ ఉంటాయి. భాసురతన్లేములు బాపు తల్లి, మన లేమిని తీసేయటానికి శక్తిమంతురాలైన తల్లి ఆ మహాలక్ష్మి. అలాంటి లక్ష్మి మనకెప్పుడు కూడా శుభాలను అందించుగాక అని పోతన గారు ప్రార్థించారు. ఇలా ఇష్టదేవతల్ని పూజించి దేవతాస్తుతి చేసి ఇంకా ఏమంటున్నారు? తన పూర్వ కవులని, తనతో ఉన్న కవులని, రాబోయే కవుల్ని కూడా తలుచుకొని వారికి నమస్కారాలు, ఆశీస్సులు అవి అందించారనమాట. అది పోతన గారి వినయాన్ని మనకి చూపిస్తున్నదన్నమాట. వినయం అనే సంపద కూడా భగవంతుడు మెచ్చుకునే ఒక లక్షణం. అలాంటి వినయాన్ని మనం కూడా సంపాదించుకోవాలి, ప్రయత్నపూర్వకంగానైనా దాన్ని సాధించాలి. చూడండి ఎంత బాగా కవులను ఉద్దేశించి చెప్పారో అని ఇక్కడ పోతన గారు ఒక చక్కని వచనాన్ని ఇచ్చారు ఈ కవుల గురించి చెబుతూ. చాలా బాగుంటుంది, ఆస్వాదించండి అని. ఇష్టదేవతలను చింతించి దినకర కుమార ప్రముఖులందలించి, సూర్యుడు, కుమారస్వామి అలాంటి ప్రముఖ దేవతల్ని తలించి ప్రథమ కవిత విరచన విద్యా విలాసాతిరేకి వాల్మీకిని తీయించి, ముందుగా ఆది కవి అయిన వాల్మీకి మహర్షిని కొనియాడాడు. తర్వాత హయగ్రీవ ధనుజకర పరిమిళిత నిగమ నివహ విభాగ నిర్ణయ నిపుణతా సముల్లాసునకు వ్యాసునకు మ్రొక్కి, హయగ్రీవుడు భూమిని రక్షించి వేదాల్ని రక్షిస్తే అలాంటి వేదరాశిని విభజించి జగత్తంతా ప్రకాశమానంగా చేసిన వ్యాస మహర్షికి నమస్కారం చేసుకున్నాడు.
శ్రీ మహాభాగవత కథా సుధారస ప్రయోగికి శుకయోగికి నమస్కరించి వ్యాస మహర్షి రాసిన భాగవతాన్ని శుక మహర్షి పరీక్షిత్ మహారాజునకు తెలిపారు. భాగవత కథల్ని తెలిపారు. అలా తెలిపిన శుకయోగికి కూడా నమస్కారం చేశాడు. మృదు మధుర వచన రచన పల్లవి స్థాణునకున్ బాణునకున్ ప్రణమిల్లి తన పూర్వకవి అయిన బాణకవికి నమస్కారం చేశాడు. కతిపయ శ్లోక సమ్మోదిత సూరు మయూరును అభినందించి మయూర మహాకవిని కూడా నమస్కారం చేసుకున్నాడు. ఆ మయూర కవి కొన్ని శ్లోకాలు రాసినా ఆయన సూర్యుడి దీవెనల్ని పొందినవాడు. అలాంటి ఆయనకి నమస్కారం చేశాడు. మహాకావ్యకరణ కళా విలాసున్ కాళిదాసున్ కొనియాడి మహామహాకావ్యాలు కావ్యాలు రాసిన కాళిదాసుని పొగిడాడు, కొనియాడి. కవి కమల విసర రవిన్ భారవిన్ పొగడి భారవి మహాకవిని కూడా పొగిడారు. విదళితాఘు మాఘు వినుతించి మాఘ మహాకవికి తలుచుకున్నారు ఆయనని. ఆంధ్ర కవిత గౌరవ జన మనోహరి నన్నయ సూరిన్ గైవారంబు చేసి తెలుగులో ఆది కవి అయిన నన్నయ్య భట్టుకు కూడా నమస్కారం చేశారు. హరిహర చరణ అరవింద వందనాభిలాషిన్ తిక్కమనీషిన్ భూషించి హరిహరుడికి తన కావ్యాన్ని అంకితం చేసిన తిక్కన మహాకవిని కూడా భూషించారు, పొగిడారు. మరియు ఇతర పూర్వ కవిజన సంభావనంబు గావించి తన పూర్వ కవులనందరినీ గౌరవంగా తలుచుకున్నారు. వర్తమాన కవులకు ప్రియంబు వలికి తనతో ఉన్న ఇతర కవులకి శుభం జరగాలని పలికి భావి కవుల బహూకరించి రానున్న కవులందరినీ కూడా వారికి శుభం జరగాలని అంటూ ఉభయ కావ్యకరణ దక్షుండనై ఏంటిట సంస్కృతాంధ్ర పదాలని ఉపయోగిస్తూ సంస్కృతాంధ్ర కవులను మెప్పించే విధంగా నేను ఈ కావ్యాన్ని రాయటానికి పూనుకున్నాను అని పోతన గారు చెప్పారనమాట. అలాంటి పోతన చూపించిన వినయాన్ని మనమందరం ఆకలింపు చేసుకొని ప్రయత్నపూర్వకంగానైనా సాధిద్దామని అనుకుంటూ వచ్చే వారం మళ్ళీ కలుసుకుందాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.